ఘన విజయం వెనకాల చెమటోడ్చి కష్టపడి శ్రమించి ఇంత మహత్కర కార్యక్రమాన్ని అంకురార్పణ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు శ్రమిస్తున్న ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి పాదాభివందన, ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులకి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక స్ఫూర్తి. ఈ స్ఫూర్తితో భావితరాలకి తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనాన్ని, తెలుగుదేశం పార్టీ యొక్క పరిపాలన దక్షతని, తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం చేసిన సేవల్ని తెలియపరుస్తూ భావితరాలకి ఒక బలమైన ఘనమైన తెలుగుదేశం పార్టీని అందిద్దాం. ఇలా తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించడంలో స్ఫూర్తిగా నిలుస్తూ మనందరినీ ముందుకు నడిపిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, నాకు స్ఫూర్తిగా నిలిచి అలాగే ఈ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువగళంతో యావత్ యువతకి మరియు కార్యకర్తలకు ఒక స్ఫూర్తినిచ్చిన అన్న లోకేష్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగువాడిగా గర్విస్తున్నాను. నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం అని సగర్వంగా ఎలుగెత్తి చాటేలాగా ఈ రోజున ఈ గోపాలపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అందరికీ ధన్యవాదాలు. జోహార్ అన్న ఎన్టీఆర్.